గురుభ్యో నమః. అందరికీ నమస్కారములు. నా పేరు రోహిత్ కృష్ణ. నేను 5వ తరగతి చదువుతున్నాను. 1893వ సంవత్సరం సెప్టెంబర్ 11వ తేదీన వేదిక అమెరికా దేశంలో చికాగో నగరంలో కొలంబస్ ఆడిటోరియం. సందర్భము ప్రపంచ మత మహాసభలు. ప్రేక్షకులు ఆర్ట్, సైన్స్, రిలీజియన్లో ప్రపంచంలో మేధావులైన 2000 మంది. వక్త స్వామి వివేకానంద. నమః ఇతి రాజాయ వివేకానందమూర్తయే సచ్చిత్సుఖ స్వరూపాయ స్వామియే తాపహారిణే. అమెరికా దేశ సోదర సోదరీమణులారా, నాకు మీరు ఇచ్చిన స్వాగత సందర్భంగా మీతో మాట్లాడడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఋషి సంప్రదాయము, సనాతన ధర్మము, కోట్లాది భారతీయుల పేర మీకు నా అభివందనాలు. సహన ధర్మాన్ని ప్రపంచానికి అందించింది నా భారతదేశం. విభిన్న దేశాల నుంచి శరణాగతులను ఆదరించింది నా భారతదేశం. ఏ యదా మాం ప్రపద్యంతే త్వాం తదైవ భజామ్యహం అమవర్తాన వర్తంతే మనుష్యా పార్థ సర్వశః. ఎవరు ఏ రూపంలో గ్రహిస్తారో వాళ్ళని నేను అదే రూపంలో అనుగ్రహిస్తాను. అందరూ అన్ని మార్గాల ద్వారా చివరికి నన్నే చేరుకుంటారంటోంది ఈ భగవద్గీత. ఈ భగవద్గీత సందేశము మత మహాసభ చాటి చెప్పింది. ఈరోజు ఉదయం ప్రారంభంలో మోగిన గంట అన్ని రకాల హింసలకు శాంతి పాఠం కావాలని ఆశిస్తున్నాము. నేలలో నాటిన విత్తనము మట్టి, నీరు, గాలి జీర్ణించుకొని మొక్కగా పెరిగెను. అలా ఉండాలి. పూజ్యత, పవిత్రత, త్యాగము అన్ని మతాలలో కలవని ఆశిస్తున్నాము. ఇతర మతాలు నాశనం కావు. ఇతర మతాల్లో మంచిని గ్రహిద్దాం అని అన్ని మత పతాకాలపై రాసే రోజు త్వరలోనే వస్తుందని ఆశిద్దాం. జై హింద్. భారత్ మాతాకి జై.